నిజామాబాద్లో ఉప ఎన్నికల్లో డి శ్రీనివాస్ గారు కాంగ్రెస్, అప్పుడు లక్ష్మీనారాయణ అనే వ్యక్తి వేరే పార్టీ, వాళ్ళిద్దరి మధ్యలో పోటీ ఉంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే, తెలంగాణకు ద్రోహం చేసిన కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే నేను నా ప్రాణం ఇస్తానని, ఆనందంతో నేను ప్రాణాలు తీసుకుంటానని సెంట్రల్ యూనివర్సిటీ లైబ్రరీ ఎదురుగా, సెంట్రల్ ఉస్మానియా యూనివర్సిటీ సెంట్రల్ ఎదురుగా శవమై తేలిన ఇశాంత్ రెడ్డి త్యాగాన్ని గుర్తు తెచ్చుకోవాలి. కెమికల్ ఇంజనీర్గా ఉంటూ ఉస్మానియాలో ECH1 హాస్టల్లో ఉదయం 10 గంటలకు నాకు తెలంగాణ కావాలి, ఇంకేం అవసరం లేదు, అమ్మా నాన్న క్షమించండి అని చెప్పి ఉరి వేసుకున్న సాయి కుమార్ను స్మరించుకోవాలి. నా పేరు తెలంగాణ, నా ఊరు తెలంగాణ, నా అమ్మ నాన్నలు తెలంగాణ, నా భవిష్యత్తే తెలంగాణ అని తెలుగు యూనివర్సిటీ త్రివేణి హాస్టల్లో నుంచి అగ్నిగోళంగా మారి ఎన్సీసీ గేటు దాకి పోలీసు వాహనంలో దుక్కిన సిరిపురం యాదయ్యను గుర్తుకు తెచ్చుకోవాలి. పోలీసు ఉద్యోగంలో ఉంటూ కూడా కామారెడ్డిలో ఒక ఎలక్ట్రిక్ పోల్కు ఉరేసుకున్న కానిస్టేబుల్ కిష్టయ్య ముదిరాజును కూడా గుర్తుకు తెచ్చుకోవాలి మిత్రులారా. భోజా నాయక్ను గుర్తుకు తెచ్చుకోవాలి. ఆ విధంగా 1300 మంది అమరవీరులు ప్రాణ త్యాగం చేస్తే గాని ఈరోజు తెలంగాణ స్వేచ్ఛ వాయువులు పీలుస్తలేదు మిత్రులారా. వాళ్ళందరి త్యాగాలను గుర్తుకు తెచ్చుకున్నప్పుడే ఈరోజు మనం ఇక్కడ మీటింగ్కు కూర్చున్న సందర్భం కరెక్ట్గా అర్థమవుతుంది. ఇదేదో బండి సంజయ్ గారికో లేకపోతే వినోద్ కుమార్ గారికో మధ్యలో పోరాటం కాదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. కేసీఆర్ గారికో రేవంత్ రెడ్డి గారికి మధ్యలో పోరాటం కాదు, తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ద్రోహులకు మధ్యలో జరుగుతున్న యుద్ధం. ఊరు తెలంగాణ, నా అమ్మ నాన్నలు తెలంగాణ, నా భవిష్యత్తే తెలంగాణ అని తెలుగు యూనివర్సిటీ త్రివేణి హాస్టల్లో నుంచి అగ్నిగోళంగా మారి ఎన్సీసీ గేటు దాకి పోలీసు వాహనంలో దుక్కిన సిరిపురం యాదయ్యను గుర్తుకు తెచ్చుకోవాలి. పోలీసు ఉద్యోగంలో ఉంటూ కూడా కామారెడ్డిలో ఒక ఎలక్ట్రిక్ పోల్కు ఉరేసుకున్న కానిస్టేబుల్ కిష్టయ్య ముదిరాజును కూడా గుర్తుకు తెచ్చుకోవాలి మిత్రులారా. భోజా నాయక్ను గుర్తుకు తెచ్చుకోవాలి. ఆ విధంగా 1300 మంది అమరవీరులు ప్రాణ త్యాగం చేస్తే గాని ఈరోజు తెలంగాణ స్వేచ్ఛ వాయువులు పీలుస్తలేదు మిత్రులారా. వాళ్ళందరి త్యాగాలను గుర్తుకు తెచ్చుకున్నప్పుడే ఈరోజు మనం ఇక్కడ మీటింగ్కు కూర్చున్న సందర్భం కరెక్ట్గా అర్థమవుతుంది. ఇదేదో బండి సంజయ్ గారికో లేకపోతే వినోద్ కుమార్ గారికో మధ్యలో పోరాటం కాదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. కేసీఆర్ గారికో రేవంత్ రెడ్డి గారికి మధ్యలో పోరాటం కాదు, తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ద్రోహులకు మధ్యలో జరుగుతున్న యుద్ధం ఇది.
నిజంగా పేరు ఎవరు పెట్టిండ్రో కానీ చాలా మంచిగా పెట్టిండ్రు, యుద్ధ భేరి అని. నేను ఎక్కడ చూడలే ఇంత మంచి టైటిల్. నిజంగా ఈరోజు తెలంగాణలో యుద్ధం జరుగుతూ ఉన్నది. ఎవరికి యుద్ధం జరుగుతూ ఉంది? తెలంగాణ అంతా కూడా యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉన్నాయి. కరీంనగర్ ఒక్క దగ్గరనే కాదు, తెలంగాణ అంతా యుద్ధం జరుగుతూ ఉన్నది. 10 సంవత్సరాల నిజమైన పాలనకు 100 రోజుల అబద్ధాలకు మధ్యలో యుద్ధం జరుగుతున్నది. అవునా కదా? 10 సంవత్సరాల అద్భుతమైన పాలనకు 100 రోజుల పాలనకు, 100 రోజుల అబద్ధాల పాలనకు మధ్యలో యుద్ధం జరుగుతూ ఉన్నది. కష్టాలు, రైతుల కష్టాలు, కన్నీళ్లు తుడవడానికి అనారోగ్యాన్ని సైతం లెక్క చేయక, కాలు ఫ్రాక్చర్ అయినప్పుడు కూడా కట్టబట్టుకొని నడుచుకుంటూ కష్టాల్లో ఉన్న రైతులను ఓదార్చి వాళ్ళ కోసం గొప్ప కలలు కనే కేసీఆర్ కు మధ్యలో, అదే విధంగా ఎవరన్నా ఎక్కడన్నా చావని సన్యాసి కబుర్లు నాకు వద్దురపై నేను ఉప్పల్ స్టేడియంలో కూర్చొని క్రికెట్ మ్యాచ్ చూస్తాను. కోమటిరెడ్డి రేవంత్ రెడ్డికి మధ్యలో యుద్ధం జరుగుతూ ఉన్నది. అవునా కాదా? ఈరోజు గుండెల నిండా ప్రేమ ఉండి నా కరీంనగర్ స్మార్ట్ సిటీ కావాలి, నా కరీంనగర్ ప్రపంచ పటంలో కనిపించాలని గుండె ధైర్యం, గుండెల నిండా ప్రేమ ఉన్న వ్యక్తికి వినోద్ కుమార్ గారికి మరి గుట్కా పాకెట్లకు మధ్యలో యుద్ధం జరుగుతూ ఉన్నది. గొప్ప ప్రేమ ఉన్న గుండెకు గుట్కా పాకెట్లకు మధ్యలో యుద్ధం జరుగుతూ ఉన్నది. గుట్కా పాకెట్లు ఎవరు తింటారో నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మిత్రులారా, ఇది ఆశయానికి, ఒక గొప్ప ఆశయానికి, ఒక